ఇక్కడే ఉందిరా కానీ ఎక్కడో తెలియదు వెతకాలి వెతికి పట్టుకోవాలి అన్నా వైజాగ్ లో గూగుల్ కూడా తెలియని గల్లీ నీకు తెలుసు కదన్నా నువ్వు అనుకుంటే ఇట్టే కనిపెట్టే గలవు కనిపెట్టే నా బంగారం రా ఈ వైజాగ్ లో ఎక్కడ ఉన్నా కనుక్కుంటా టూ డేస్ అని ముందుంటా అయ్యో ఇంకో బాబా

చెయ్యి సుబమ్మ అనే అమ్మాయి కోసం వెళ్తుంటే ఈగో కార్డు ఎదురయ్యాడండి వాము వీడి సగ ఎదురు వెళ్తే దగ్గర వచ్చిన అమ్మాయి దూరం అయిపోద్ది బ్యాక్ ాగున్నావా బాగున్నాను హే బ అమ్మా నాన్న అందరు బాగున్నారా అంతా బాగున్నారా నువ్వు పైకి పదా నేను కాఫీ తీసుకొస్తా సరే నువ్వు నేను అడుగుతున్నా నువ్వేంటి ఇక్కడ ఇది మా బావెల్లు ఓహో ఆ వంకతో మా పక్కింట్లోకి వచ్చేసి చెప్పుకోవడానికి నా లవ్ స్టోరీలో మెమరీస్ లేకుండా చేస్తావా చా నా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసావు ఒక్క టూ డేస్ ఆగలిపోయావా అంత నచ్చేసాను హలో హలో ఏంటి సింగిల్ ట్రాక్ మీద ట్రైన్ లో దూసుకెళ్ళిపోతున్నా సర్లే ఎలాగ మెడుతున్నా ఒకటే కదా ఇక ఎవరి కోసం ఎవరు వస్తాయి ఏంటి ఇప్పుడు నాకు అర్థమైంది నా మీద నీకెంత లవ్ ఉందో దొంగ నిన్న బీచ్ చెప్పొచ్చుగా ఏంటి నువ్వేం టెన్షన్ పడకు నా కోసం నువ్వు ఇక్కడికి వచ్చినట్టు నేను ఎవ్వరికి చెప్పను నువ్వు కూడా చెప్పు అసలే మీ బాగోడు పెద్ద ఈగోస్టిక్ నేనే ఏదో మేనేజ్ చేస్తాలే మన ఇద్దరు ఇలాగ సీక్రెట్ గా కంటిన్యూ చేస్తూ ప్రతిరోజు లవ్ చేసుకుందాం ఓకే బాయ్ ఏమి బాగా చేసుకోవాలి పైన చూస్తా ఏంటి ఈ ఎయిర్పోర్ట్ పక్కన ఉంటే ఇదో ప్రాబ్లం ప్యారాగ్లైడింగ్ ఓ తప్పు ల్యాండ్ అయ్యవా ఓకే పారాగ్లైడింగ్ బైసైకిల్ లేదు బ్యాంక్ ఒక్కలో ఉంది గురు గురు నువ్వు కల్పించేది బీపీఎం కాదు నైకో సాటిస్ఫై దగ్గర లాజిక్ సాటిస్ఫై అవట్ల పై నుంచి ఎందుకు వస్తున్నావు గురు నీ పక్కింటి కదా పై నుంచి వస్తే ప్రాబ్లం ఏంటి పక్కింటి పక్క నుంచి రావాలి కానీ పై నుంచి రావడం ఏంటి చెప్పు చెప్పు చెప్పురా నా కాలర్ పట్టుకున్నావు కదా ఎస్ గట్టిగా నేనే ఏంటంటా పైంటికి పోను నైకో హట్ అండి ఏంటి నీకు ఇగోనా రేయ్ ఈగో అనేది బిఎండబ్ల్యూ కార్ లాంటిది రా కొండం చాలా ఈజీ మెయింటైన్ చేయడానికి దూరం తిరిగిపోద్ది అయినా నా ఈగో ముందు ఈగో ఎంత ప్రతి ఒక్కరు ఈగో అంట నువ్వా ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు హౌ మెనీ టైమ్ షుడ్ ఐ కాల్ యూ కార్ ఎక్కువ గుద్దేసరిని టెన్షన్ పడ్డవా గుద్దేసరి పర్లేదు గానీ నిను చూస్తేనే టెన్షన్ వస్తుంది ఎవరాన చూస్తే ఏమనుకుంటారో వెళ్ళేకి ముందే కరలో రొమాన్స్ అనుకుంటారూ కొంచెం అమ్మాయిల బిహేవ్ చేయవే ప్లీజ్ ఏ అబే రొమాన్స్ గురించి మాట్లాడాలా అమ్మాయిల మాట్లాడకూడదా అంటే ఎక్కడికి తిస్కిల్తున్నావ్ ఈ డాడీ ఇంట్లోనే ఉన్నారు సార్ కలుస్తామని ఓహో

సిద్ధు ఒకసారి మీ పేరెంట్స్ రమ్మను కూర్చొని మాట్లాడదాం ఓకే అంకుల్ కానీ డాడీ అవన్నీ తర్వాత మాట్లాడదాం ఎవరు సార్ ఈ అబ్బాయి అన్ని కుదిరితే అల్లుడు అవుతాడు ఏం చేస్తుంటాడు సివిల్స్ లో టాపర్ అన్నీ ఫినిష్ చేసి పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాడు మరి అమ్మాయి తను చదివి ర్యాంక్ కొట్టాడు ఇది తనకి సైట్ కొట్టి ఫెయిల్ అయింది ఏంటమ్మా నా గురించి మీ చెప్పుకోవాలనే ఉంది సిద్ధు ఇలా కాకుండా మన ఇంటికి అల్లుడుగా వస్తే అందరికి చెప్పుకోవాలని ఆశపడుతున్నా నువ్వు ఆశపడ్డావనో నేను ఇష్టపడ్డానో ఒప్పుకునే రకం వాడు వాడి మనసుకి నచ్చితేనే చేస్తాడు బట్ ఒకసారి నచ్చితే మన మొత్తం వదిలిపెట్టడు అందుకే వాడికి నచ్చేలా ఉండడానికి ట్రై చేస్తున్నాను హలో ఏంటి లేదా ఆపకుండా బుక్ నువ్వు ఇది బుక్ చదివితే మనకోసం కాదుగా నీలాంటి వాడు పక్కింట్లో ఉన్నప్పుడు ఇలాంటి బుక్స్ చాలా అవసరం ఏం స్వాతి పక్క పక్కన వాళ్ళం ఈస్ట్ వెస్ట్ లా కలిసిమెలిసి ఉండాలి గానీ విడిపోయిన స్టేట్స్ లా సెటేసుకోవడం మాట్లాడేది ఏం అర్థం కావట్లా నేనేం మాట్లాడలేదే నేను నోట్తో మాట్లాడితే నువ్వు నేను కలతో మాట్లాడుతున్నావు కదా దూరం కొండ కనిపించట్లేదు దగ్గర రానా ఎప్పుడు ఇదే గోలా వేరే పనేం లేదా హలో హలో ఇక్కడ ఐఏఎస్ అమ్మా ఐఏఎస్ హా తెలుసులే యువర్ ఆల్వేస్ స్మార్ట్ అని కాదు ఐ అండ్ స్వాతి వచ్చేస్తున్నా నువ్వు వస్తే నేను అరుస్తా ఏది అరు చూస్తా అస్త ఏది అరు నేను అరుస్తాను ఉత్తు అరువు బాబా దేవమా చుపా పారాగైడింగ్ లో రాలేకపోయావా పొద్దున్న లేస్తే చాలు పద్ధతులని ప్రవచనాలని చెప్తాడు ఆ ముసలోడు ఇలా గోడలు దూకి రావడం మీద పద్ధతి అమ్మాయిలు కనబడతాయి ఆ మోతలా దూకేయడమే ఇలాంటి మదం పట్టిన మగాల మధ్యలో ఒక అమ్మాయికి రాలని ఆడది ఇలా బతుకుతుందిరా బయట ఉంటే భయం అని ఇల్లు అంటే ఇంట్లో పెడితే ఇంట్లో వదులు మింగేయాలని చూస్తారా మీరు నీలాంటి ఊరిని ఊరికే వదలకూడతారా ఊరి నడిపట్లో ఊరి తీయాలి ఇలా చేసి ఆ గురుగారు ఇచ్చే బిల్డప్ కి నా క్యాటర్ బేడైపోద్ది అందులో కొత్తగా అవడానికి అంటే నా క్యాటర్ బేడా అయితే నిజంగానే వస్తా నేను నిజంగానే అరుస్తా అది చూస్తా ఇది కరెక్ట్ కాదు ఎవరైనా చూస్తే బాగోదు అంటే ఎవరు చూడకపోతే ఓకేనా నా కోసమే నువ్వు ఇక్కడికి వచ్చారు కదా ఇప్పుడు నీ కోసం నేను వస్తే వద్దంటారేంటి ఏంటి ఇది బయట ఉంటే ఎవడో కలుపుతారని నిన్ను ఇంట్లో పెడితే నువ్వు ఇంట్లోనే కాల్ చేతవా నీ అవతారం చూసి అమ్మాయి కరెలు అనుకున్నాను కదా పొట్టి బట్టలు వేసుకున్నా అమ్మాయిలకి నిండు బట్టలు వేసుకుని నువ్వే డేంజర్ లా ఉన్నావు నీలాంటి వాళ్ళే కదే కలబడ్డ ప్రతి ఒక్కరికి వీడు వీడి బొసలుడవకూడదే వీడు బొసలు నడవకూడదని వాళ్ళ మాకు మంట వేస్తారు మీ ఇంట్లో వాళ్ళు చెప్పాను మా ఇంటి పరివేమి కావాలి ఇంకా ఎంతసేపు ఎంతసేపురా

మనమే గెలిచాం అబ్బా అయితే నాకు కొత్త ఫోన్ కొనిస్తారుగా నేను ఎప్పుడైనా మారో చెప్పారా ఈ ఎక్స్ట్రా ఖర్చు ఒకటి ఆ ఖర్చు అంటే గుర్తొచ్చింది మన బంటి స్కూల్ ఫీజు కట్టాలి బంటి ఎక్కడ పక్కింట్లో ఉన్నాడు అది పక్కింటి వాళ్ళే కట్టుకొని మన పిల్లోడి ఫీజు పక్కింటి వాళ్ళు ఎందుకు కడతారు అదేనండి మన పిల్లోడి ఫీజు పక్కింటి వాళ్ళు ఎందుకు కడతారు అలా పిల్లోడే పుట్టింది ఇంట్లోనే పెరిగిందంతా ఆ పంపలే కదా అలాగే కట్టుమని మ్యాచ్ బుక్ అమ్మ ఈ ఫీజు బుక్క ఇల్లన్నాక ఇరుగంటికి పొరగింటికి వెళ్ళకుండా ఉంటారే ఏంటి ఆ వెళ్తారు నేను ఎంటర్స్కొని బయటకెళ్తే మీ పక్కింటి అబ్బాయా నన్ను అడుగుతున్నారు సచ్చి చెడే మనం గంటే స్థాపనాలేసుకుంటారు ఆలే పెట్టమని అదేం లాజిక్ అండి లాజిక్ కాదు అలా పదేళ్ళు గా ఓకే ఇంట్లో అద్దెకు ఉంటే ఆలో మొత్తం అవుతుంది నేను ఇల్లు పెట్టేది కదా జస్ట్ ఫీజు కట్టుకున్నా కదా సత్యే ప్రాబ్లం చి కర్మ కర్మ చస్తున్న ఈ ఏమైందక్కా నా కర్మ వీడు అర్థం పద్దర్లే నీకుతో నాకు నరకం చూపిస్తున్నాడు ఏమే కాఫీ తెస్తునా